లగచర్ల గ్రామ సందర్శనకు వెళ్తున్నట్టు ప్రకటించిన బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పదమూడులోని తన నివాసంలో ముందస్తు హౌస్ అరెస్ట్ చేసిన బంజారాహిల్స్ పోలీసులు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రోజు పని తీరిక లేకుండా గడిపే తనను హౌస్ అరెస్ట్ చేసి తన కుటుంబ సభ్యులతో గడిపేలాగా సమయం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పోలీసులకు ధన్యవాదాలు తెలియజేశారు. హౌస్ అరెస్ట్ నేపథ్యంలో ప్రజలకు సంబంధించిన కొన్ని సమస్యలు తీర్చగలిగాను అన్నారు. ఇవాళ సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నట్లు తెలిపారు.
హాలిడే ఇచ్చిండు. ఈ వంక పెట్టుకొని నేను ఇంట్లో కూర్చున్నా. కానీ కొన్ని మంచి పనులు కూడా చేసిన. చాలా ఇంపార్టెంట్ అయిన బీజాపూర్ రివ్యూ హైవే రివ్యూ చేసిన. ఎన్హెచ్ఐఏ అధికారులు ఇక్కడ వచ్చిండ్రు, చేవెళ్ళ వికారాబాద్ ప్రాంతం ప్రజలందరూ వచ్చిండ్రు, నాయకులు వచ్చిండ్రు. ఇంట్లో మంచి రివ్యూ జరిగింది, ఆల్మోస్ట్ త్రీ అవర్ రివ్యూ. ఇది లేకుంటే నాకు త్రీ అవర్ రివ్యూ అవకాశం ఉండకుండే. అయితే లీడర్లు కూడా వచ్చిండ్రు, వాళ్ళు ఎన్హెచ్ఏఐ నేషనల్ హైవేస్ అథారిటీ అధికారులతోటి ఆల్మోస్ట్ మూడు గంటలు ఇంటరాక్ట్ అయినరు. అదే కాక ఈ హాలిడే వల్ల నాకు మా మన్మలతోటి ఆడుకునే అవకాశం కూడా వచ్చింది. అయితే సీఎం గారికి ధన్యవాదాలు చెప్పదలుచుకున్నా. కానీ కొంచెం డబ్బుని వదిలిపెడితే నా వేరే పనులు ఉంటాయి, అది కూడా చేసుకుంటాను. అక్కడికైతే పోతలేను. ఎక్కడ ఇప్పుడు నేను నేను ప్రిపేర్ కావాలి ఢిల్లీ పోతందుకు.
కంప్లీట్ రెడీ అయినాక మండల్
నాన్ పొలిటికల్ అట్లా. ఇప్పుడు ఆడ పంటలు వానలు మంచిగా పడ్డాయి కదా, దాదాపు నాలుగైదు ఏళ్ళ కంటే బెటర్ పంటలే కదా.
పత్తి పత్తి మంచిగా వస్తుంది.
పత్తి మంచిగా వచ్చింది. పత్తి నష్టం కూడా అయిన దగ్గర కొంచెం టెన్ పర్సెంట్ నష్టం అయింది, కానీ పండిన దగ్గర చాలా మంచిగా.
వరి బాగా వచ్చింది.
వరి అయితే విపరీతంగా పండింది. అది కందులు, కందులు ఉన్నాయి కదా, కందులు ఇవన్నీ పెట్టిన మీ దగ్గర లేవా?
మా దగ్గర లేదు.
ఏం దెబ్బతింది?